హాయ్ అండి, నమస్తే. నేను ఇవాళ మీకు నా క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఒక వంట చూపిస్తానండి. ఇదేం లేదు, కొర్రలు రవ్వతోటి ఉప్మా చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే సూజీ రవ్వతోటి ఎలా చేస్తామో అదే ప్రొసీజర్ అండి. జస్ట్ ఫాలో అయిపోవచ్చు, మీకు ఆల్రెడీ తెలిసిన ప్రొసీజర్ కాబట్టి. కాకపోతే నేను ఇప్పుడు ఈ cast iron kadai గురించి జస్ట్ కొన్ని కబుర్లు చెప్దామని చేస్తున్నాను ఈ వీడియో. సో ఇదేంటంటే కడాయి మోడల్ అండి. అంటే కొంచెం ఫ్రైస్కి పనికొస్తుంది, డీప్ ఫ్రైస్కి పనికొస్తుంది, లేదంటే ఇలాంటి వాటికి ఉప్మాలకి వాటికి పనికొస్తుంది. ఎన్నో రకాలు చేసుకోవచ్చండి ఇందులో. అండ్ ఇది బరువు ఎక్కువ ఉంటుందండి, సో కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. తర్వాత మనం దీంట్లో గరిటెలు కూడా స్టీల్ గరిటెలు అలాంటివి వాడకుండా చెక్క గరిటెలు వాడితే మంచిది, అనవసరంగా గీతలు పడి పాడైపోకుండా ఉంటుంది. తర్వాత ఇది వాష్ చేయడానికి మనము మన మైల్డ్ డిటర్జెంట్ లిక్విడ్ సోప్ ఉంటుంది కదా, అది వాడచ్చు. లేదంటే మీ దగ్గర ఏదన్నా బియ్యం పిండి, లేకపోతే శనగపిండి, లేకపోతే బూడిద ఇలాంటివి ఉంటే కూడా వాడుకోవచ్చు. కడిగేసిన తర్వాత అలాగే ఉంచకుండా వెంటనే స్టవ్ మీద పెట్టేసి ఆ వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు జస్ట్ ఒక హాఫ్ మినిట్లో అంతా ఆవిరైపోతుందండి. తర్వాత తీసి చల్లారాక స్టోర్ చేసేసుకోవచ్చు నెక్స్ట్ టైం యూస్కి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలా రోజులు ఉంటుందండి ఇది. తర్వాత ఇంకొకటి ఏంటంటే పులుపు ఐటమ్స్ అయితే వాడకూడదండి. లైక్ నిమ్మకాయ రసం, టొమాటోస్, లేకపోతే చింతపండు రసం ఇలాంటివి ఉన్న recipes అయితే వాడకూడదండి. అనవసరంగా అది తుప్పు పట్టేస్తుంది అనమాట. సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా అసలు ఎన్నో తరతరాలుగా వాడుకోవచ్చండి ఇలాంటి కడాయిస్. హెల్త్కి మంచిది కదా మనకి. అల్యూమినియం నాన్ స్టిక్ని తీసేసి ఇలాంటివి వాడుకుందామండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, నేను చేస్తాను ఇట్లాగా వీటిల్లో క్యాస్ట్ ఐరన్లో ఎలాంటి వంటలు చేసుకోవచ్చు అనేసి. సో చూస్తూ ఉండండి. సో నచ్చింది అనుకుంటాను మీకు ఈ వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలిసినంత వరకు మీకు క్లియర్ చేస్తాను. నేను ఇది చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నానండి క్యాస్ట్ ఐరన్ అనేది. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.